మీ Abhiruchi.
అరటికాయ కట్లెట్స్ తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. అరటికాయ కట్లెట్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఉడికించిన అరటికాయలు రెండు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, చాట్ మసాలా అర టీ స్పూన్, నిమ్మరసం ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
సో ఇక్కడ మనం అరటికాయ ఉడకబెట్టుకున్నాం కదా, సో దాన్ని ఇలా మెత్తగా మెదిపి పెట్టేసుకోవాలి.
ఓకే,
దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం ముక్కలు, జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు,
ఉప్పు,
నిమ్మరసం,
నిమ్మరసమా.
కొత్తిమీర.
సో కట్లెట్స్ ప్రిపేర్ చేసుకోవడం మాత్రం ఈజీ అనండి, అన్నీ రెడీగా ఉంటాయి.
అవునండి,
ఎందుకంటే ఇక్కడ మీరు రకరకాల కట్లెట్స్ తయారు చేసి చూపించారు కదా, చక్కగా అన్నీ మిక్స్ చేసేసుకొని ఇంకా కట్లెట్స్లో ఒత్తుకొని పాన్ ఫ్రై చేసుకోవడమే కదా.
ఎస్. సో ఇదంతా బాగా మనం కలిపేసుకోవాలండి.
ఓకే ఓకే రాజు గారు, సో మిక్స్ చేసేస్తారా?
రెడీ అయిపోయిందండి. సో ప్యాన్ వేడి చేసుకుని,
ఇది మాత్రం నిజంగా చిటికలో అయిపోతుందండి ఈ స్నాక్ మాత్రం.
ఎస్ అండి,
సో చక్కగా ఇది డీప్ ఫ్రై కాదు, పాన్ ఫ్రై.
అవునండి, ఎవరైనా తినేసేయచ్చు.
సో డైమండ్ షేప్లో చేస్తున్నారా?
టీయర్ షేప్ అండి.
ఓకే
కొంచెం జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం నూనె పెట్టేసుకుంటే చేతికి.
ఓకే. సో ఈ కట్లెట్స్ మనం ప్రిపేర్ చేసేటప్పుడు మనం కొంచెం ఆయిల్ చేతులకి రాసుకొని ఆ తర్వాత ప్రిపేర్ చేస్తే, అంటే చక్కగా కట్లెట్స్ ఒత్తుకుంటే బాగుంటుంది. పైగా అరటికాయ కట్ చేసేటప్పుడు కూడా చేతులకి ఆయిల్ రాసుకుంటూ ఉంటారు కదా, సో నల్లగా అయిపోతాయని చేతులు.
అవునండి, అవును
సో ఆల్రెడీ మనం అరటికాయ ఉడకబెట్టిందే కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి కదా.
అవునండి. పైన మనకు అంటే రెండు వైపులా కొంచెం క్రిస్పీగా వస్తే సరిపోతుంది.
ఓకే
ఓకే అండి, రెండు వైపులా మనం నూనె వేసుకుని కాల్చుకోవాలి. ఓకే, ఇవి కాలుతూ ఉంటాయి.
ఓకే, కార్వింగ్ చూపించేస్తారా మాకు?
ఈలోపు కార్వింగ్ తప్పకుండా అండి,
ఈరోజు ఏం కార్వింగ్ అండి? ఇక్కడ కీరా కనిపిస్తుంది, ఇంకా క్యారెట్, ఇంకా మోసంబి.
మోసమే అండి. సో వీటిలోంచి మనం రౌండ్ స్లైసులు కట్ చేసుకుని బేర్ ఉంటుంది కదా, టెడ్డీ బేర్, దాన్ని పేస్ట్ చేస్తున్నాం అండి.
Teddy bear face.
Yes అండి,
Okay, సో ఫుల్ టెడ్డీ బేర్ కాకపోయినా ఇలా సింపుల్గా ఫేస్ వర్క్ అయినా మనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రెండు సర్కిల్స్ అండి. అలాగే క్యారెట్లో చిన్న రౌండ్స్ కొంచెం ఇది ట్రిమ్ చేసి,
ఓకే, పైన పీల్ చేసుకోవాలా?
అవునండి, అంటే ట్రిమ్ చేస్తున్నాను, కొంచెం చిన్న సైజులో కావాలి.
ఓకే
ఓకే, కళ్ళు పెట్టడానికి.
ఓకే,
సో ఇక్కడ నోస్ దగ్గర కీరా పెడుతున్నాను.
కీరానా? అంటే టూ ఫేసెస్ చేస్తున్నారండి ఇక్కడ.
అవునండి, రెండు చేస్తున్నాను.
ఓకే
ఆలివ్స్ కానీ లేదా ద్రాక్ష, నల్ల ద్రాక్ష కానీ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది ఎందుకని యూస్ చేస్తున్నారండి ఆలివ్స్? దేనికి?
ఐస్ పెడుతున్నాను.
ఐస్.
ఓకే, ఇలా క్యారెట్ పీస్ పైన వస్తుంది.
రాజుగారు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా,
అవునండి, ప్లేట్లోకి తీసేసుకోవచ్చు.
తీసేసుకుందామా?
ఓకే అండి, నోస్ పెట్టడానికి ఇలా నిలువుగా కట్ చేసుకుంటున్నాం. ఇది ఇక్కడ అడ్డంగా వస్తుంది, కొంచెం పైకి.
ఓకే,
సో ఇక్కడ కొంచెం ఇలా నోరు చూపిస్తున్నామండి,
సో ఇవి ఒక కార్నర్కి పెట్టుకొని ఇవి అరేంజ్ చేసుకోవచ్చు.
ఒక కార్నర్ పెట్టి. ఎస్ అండి. సో ఇప్పుడు చెవులు పెట్టడానికి ఇక్కడ కూడా ఆలివ్సే, ఇవి కూడా నిలువుగా కట్ చేస్తున్నాం.
ఓకే,
సో ఇక్కడ పైన పెట్టేసుకోవడం.
ఓ
ఓకే, సో ఇప్పుడు ఫైనల్గా చాట్ మసాలా అలా పైన చాలా స్ప్రింకిల్ చేస్తే కొంచెం తినేప్పుడు చట్పటాగా తగులుతూ ఉంటుంది.
ఓకే, చాట్ మసాలా కూడా పైన అలా స్ప్రింకిల్ చేస్తున్నారు. ఓకే, టేస్టీగా ఉంటుంది. ఇంకా వేరే సాసెస్ ఇంకేం అనేమి తీసుకోకుండా.
అక్కర్లేదండి ఇంకా. Okay, banana cutlet ready.
వా, Okay, చూస్తున్నారు కదండి, మరి టేస్టీ కట్లెట్స్, అరటికాయ కట్లెట్స్తో పాటుగా మనం ఈరోజు ఒక మంచి కార్వింగ్ కూడా చూసాము. సో బేర్ ఫేస్ మనకి రాజుగారు తయారు చేసి చూపించారు.
మీ Abhiruchi.